అంత పని అయిపోయింది.
నీ సరదాకి దురదెట్టేసింది బా.
యా
మా అమ్మ ఫోన్ చేస్తోంది.
చేస్తుందని చూస్తావిటి ఎత్తు.
ఆ, హలో.
అల్లుడు ఇంట్లో ఉన్నాడా?
ఆ, లేడని చెప్ప. ఆ, ఆ, లేడు లేడు.
లేడా? సరేలే, మేమే వచ్చేస్తున్నాంలే.
ఆ, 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 ఎక్కడికి?
ఎక్కడికేంటి, అక్క ఫోన్ చేసి రమ్మంది. ఆల్రెడీ సిటీలో దిగాం. సరేలే, ఉంటాను.
అమ్మా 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 అమ్మా. నీ బతుకు ఫ్రీ బస్ ఎక్కిన లేడీస్ మధ్యన కండక్టర్లా అయిపోద్ది బా.
ఆడికి దిగి పారిపోయి ఛాన్స్ అన్నా ఉంది, నాకు మాత్రం కుక్కల వ్యాన్లో పడ్డ లెగ్ పీస్లో పీస్ పీస్ అయిపోవడం తప్ప వేరే చాయిస్ లేదు.
మా అత్తయ్య వచ్చింది, నా ఇంట్లో నన్ను ఒంటరిదాన్ని చేసింది.
చెల్లుంది కదే.
చెల్లి అది ఎప్పుడు ఎవరి సైడ్ ఉంటుందో దానికే తెలియదు. ఐఫోన్ ఇస్తే ఆస్తి మొత్తం ఇచ్చేత్తది. నువ్వొత్తే నాకు బలంగా ఉంటది. వత్తావా అమ్మా?
అత్తన్నా ఉండు, వచ్చేవాడు పని చెప్తా.
అత్తతో ఫైట్ చేయటానికి అమ్మ వత్తంది.
అత్త డైనోసర్.
అమ్మ కింగ్ కాంగ్.
ఉమ్.
కుమారి,
అదిగో వచ్చింది కింగ్ కాంగ్.
ఏమే, నీకేం పని లేదంటే అత్తమాని రమ్మని ఫోన్ చేస్తావు? దారి ఖర్చుకు దోల తీరిపోతుంది ఇక్కడ.
ఇక్కడ కూతురు జీవితం దారి తప్పుతుంటే దారి ఖర్చులు అంటాడేంటమ్మా?
ఏమండి వంకాయమ్మ గారు ఎప్పుడొచ్చారు?
అమ్మా వచ్చింది, విజృంభించు.
తీసుకో. నన్ను దీవించండి వదినా.
కింగ్ కాంగ్ ఏంటి ఒంగుని దండం పెడుతోంది?
అయ్యయ్యో లేవండి వదినా, మీరు నా కాళ్ళు పట్టుకోవటం ఏంటి?
వయసులో మీరే కదా వదినా, నాకంటే పెద్దవాళ్ళు.
నువ్వు మరణ మృదంగంకి ప్లాన్ చేస్తే మనసు మమత జరుగుతోంది అక్కడ.
మాయ గారు తప్పకండి. చిప్స్ మెత్తబడిపోయినట్టున్నాయి మాయ గారు.
గాలిపోయిందేమో.
పోయిందా? ఏంటే సూత్రం, క్లారిటీ రాలేదా? వచ్చినట్టుంది, వచ్చేసింది కదా.